హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ వారం వచ్చేసి మనకు కడప జిల్లా నుంచి అయితే వీడియో పెట్టడం అయితే జరిగింది. మొత్తం దాదాపు 60-70 పొట్టేళ్ళు అయితే ఉన్నవి. వీళ్ళు వచ్చేసి కడప దగ్గర. మీకు ఫోన్ నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను, ఎవరన్నా కావాలంటే చూడండి. మొత్తం అన్ని సింధనూరు పొట్టేళ్ళే. ఎవరికైనా కావాలంటే డిన్నర్ పర్పస్, మ్యారేజ్ పర్పస్ అలా కావాలనుకునేటట్టయితే లైవ్ మీద కేజీ 380 రూపాయలతో తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. మొత్తం సింధనూరు పొట్టేళ్ళు. ఎవరైనా కావాలంటే చూడండి. మంచి పొట్టేళ్ళు, ఒక్కొక్కటి లైవ్ 40 కిలోల పైన అయితే ఉంటాయి. మొత్తం సింధనూరు పొట్టేళ్ళు. మీకు వీడియోలో నంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే డిన్నర్ పర్పస్, మ్యారేజ్ పర్పస్ ఏదన్నా కార్యక్రమాలకు వీళ్ళు అవైలబుల్గా అయితే ఉంటాయి. ఈ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసినారంటే మీకు రైతు అయితే అందుబాటులో వస్తారు. కడప జిల్లా అన్నమాట, కడపకు దగ్గరలోనే. అలాగే ఎవరన్నా మీరు పొట్టేళ్ళు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ అమ్మదలుచుకుంటే నా ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదంటే నాకు మెసేజ్ పెట్టండి, మీకు పర్సనల్గా నంబర్ అయితే ఇస్తాను. అదనమాట. లైవ్ మీద వచ్చేసి లైవ్ 380 రూపాయలతో మొత్తం సింధనూరు పొట్టేళ్ళు ఒక్కోటి లైవ్ 40 కిలోల పైన, 30 కిలోల పైన అయితే ఉన్నాయి. మొత్తం సింధనూరు పొట్టేళ్ళు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి పొట్టేళ్ళు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా. మొత్తం సింధనూరు పొట్టేళ్ళు చూడండి. మీకు ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలు అయితే ఇస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు అయితే అడగండి. లైవ్ రేటు 380 రూపాయలు. మాట్లాడుకుంటే కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి. మొత్తము 60-70 పొట్టేళ్ళు అయితే వీళ్ళు ఫారంలో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కావాలనుకున్న వాళ్ళు చూడండి. మీకు బల్క్ మీద తీసుకునేటట్టయితే తక్కువ రేట్లో పడతాయి. అలాగే సింగిల్గా 2 కానీ 3 కానీ తీసుకున్నట్టయితే ఒక రేట్ అయితే ఉంటాయని. మంచి పొట్టేళ్ళు చూడండి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఏమన్నా అమ్మదలుచుకుంటే పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ, బర్రెలు కానీ ఏవైనా కూడా మన వాట్సాప్ నంబర్కు వీడియో పెడితే మీకు అప్లోడ్ అయితే చేస్తాను. ఎలాంటి అమౌంట్ లేదు, ఫ్రీగా అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే బ్రదర్ కాల్ చేయండి.